పంచదార తీయగా ఉందని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని నీ బలం, నీ బలహీనతలు అన్నీ పంచుకోవడం కూడా నీ జీవితానికి హానికరమే. నిలబడి ఆలోచిస్తే అద్భుతాలు జరగవు. నిరంతరం శ్రమిస్తేనే విజయం నిన్ను వరిస్తుంది. పడిపోతాను అని భయపడితే నడక రాదు. ఓడిపోతాను అని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించకు, ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. అసలు యుద్ధమే వద్దు అనుకుంటే జీవితం ఆడే ఆటని ఒక ప్రేక్షకుడిగా చూస్తూ ఉండిపో. కానీ ఒక్కసారి అడుగు పెట్టాక నిప్పు అని తెలిసి పట్టుకున్నాక ఆ మంటకి ఇనుము కూడా కాలి బూడిద అవుతుంది అనిపించినా నువ్వు మాత్రం కరగకు, యుద్ధం విడువకు. చివరికి నీ చేతిలోని కత్తి అలసిపోయి కన్నీళ్లు పెట్టినా నీ జీవితం ఎప్పుడూ నీ గురించే కాదు, ఇతరుల గురించి కూడా కొంత ఆలోచించడం నేర్చుకో. నువ్వు మాత్రం బాగుంటే చాలు అనుకోకు. నీకు వీలు ఉంటే ఇతరుల బ్రతుకులు బాగు చెయ్యి. నీ కుటుంబానికి మాత్రం ఉపయోగపడడం కాదు, ఇతరులకు కూడా నువ్వు ఉపయోగపడేలా జీవించడమే దేవుడు ఇచ్చిన ఈ బ్రతుకుకు అసలైన నిర్వచనం. పరిస్థితులను బట్టి కొన్నింటిని వదులుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి. అది మనుషులైనా, బంధాన్నైనా, వస్తువులనైనా. అందుకే అన్నింటికీ సిద్ధంగా ఉండేలా మనసుకి శిక్షణ ఇచ్చుకోవాలి. దూరంగా ఉంటే విడిపోతామని, మాట్లాడకుండా ఉంటే మర్చిపోతామని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఎంత దూరం ఉంటే అంతగా చూడాలి అనిపిస్తుంది, ఎంత మౌనంగా ఉంటే అంతగా మాట్లాడాలి అనిపిస్తుంది. విడిపోవాలి అంటే విడదీయలేనంత దగ్గరైపోతాం. అదే బంధమంటే. మీరు చేసింది ఏదైతే ఉందో అది తిరిగి మళ్ళీ మీ ముందుకే వస్తుంది. దీనికి ఏ తేడాలు ఉండవు. మీరు దాసుడి కొడుకైనా సరే, లేక కృష్ణుడి పుత్రుడైనా సరే, మీరు అనర్థాలు తలపెట్టడానికి ప్రయత్నిస్తే మీకు కూడా అనర్థమే జరుగుతుంది. చెడు కర్మలు చేస్తే వారికి చెడే జరుగుతుంది. శుభం కోరి యజ్ఞం చేస్తే శుభాలనే పొందగలుగుతారు. అదే అశుభమని అగ్గి పెడితే ఎంతటి వారైనా కాలి బూడిదైపోతారు. కాబట్టి మీరు చేసింది ఏదైతే ఉందో అది తిరిగి మళ్ళీ మీ ముందుకే వస్తుంది. బలమున్నవాడే గొప్పవాడైతే వాలిని మించిన బలవంతుడు లేడు. చదువుకున్నవాడే గొప్పవాడైతే రావణుణ్ణి మించిన పండితుడు లేడు. కానీ గుణమున్న రాముడు మాత్రమే గొప్పవాడయ్యాడు. ఎందుకంటే నీ గొప్పదనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమే.